శ్రీ గురుభ్యో నమః. శ్రీంకారాం వరదాభయప్రదకరాం పుల్లాబ్జహస్తాం శుభాం కళ్యాణీం కమలామనంతధనదాం సర్వార్థదాత్రీం ప్రభాం బ్రహ్మేశాదిసురార్చితాం భగవతీం శ్రీవిష్ణుపత్నీం రమాం శ్రీలక్ష్మీం ప్రణమామి సర్వజననీం భక్తార్తి విధ్వంసిని. Bhakta Lahari ప్రేక్షకులందరికీ కూడా లక్ష్మీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు పాల్గొన శుక్ల పౌర్ణమి. అమ్మవారు పాలకడలి నుండి క్షీరసాగర మదనం, దేవతలు రాక్షసులు అమృతం కొరకై యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు అమృతం కొరకై పాలకడలిని వాసుకిని తాడుకా చేసుకొని పాలకడలిని చిలుకుతూ ఉన్నప్పుడు మందర పర్వతంలో మధ్యలో పెట్టేసి పాలకడలిలో ఆ మందర పర్వతము ఓ పక్కన రాక్షసులు ఓ పక్కన దేవతలు చిలుకుతూ ఉన్నప్పుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక్కొక్క పదార్థం అనేది బయటపడుతూ ఉంటే ఆ సమయం లోపల లక్ష్మీదేవి కూడా అక్కడి నుండే పుట్టిందని చెప్పేసి మనకు భాగవతాది కథల్లో తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ రోజు ఈ రోజే ఈ పాల్గొన పౌర్ణమి రోజే అమ్మవారు ఆ కడల నుండి ఉద్భవించిందని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈరోజు మనం వీలైనంత వరకు, ఇంకో విషయం ఏంటంటే ఇది శుక్రవారం వచ్చింది. అమ్మవారికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారము శుక్రవారము అని. శుక్రవారమే ఎందుకు అంటే, శుక్రవారము అంటే ఏమంటాం చెప్తాం మనం సంస్కృతం లోపల భృగువాసరే అని చెప్తాం. భృగువాసరే అని చెప్పేసి నామం చెప్తున్నాం. భృగు మహర్షి యొక్క కూతురు లక్ష్మీదేవి, భృగు మహర్షి యొక్క కుమారుడు శుక్రాచార్యుడు, శుక్రుడు. కాబట్టి శుక్రుడు అదేవిధంగా లక్ష్మీదేవి ఇద్దరు పరస్పరము సోదర సోదరీమణులు అవుతారు. కాబట్టి శుక్రవారానికి ఎందుకు లక్ష్మీదేవి అంటే భృగు మహర్షి అదేవిధంగా శుక్రుడి యొక్క అనుగ్రహం పొందడానికి, అదేవిధంగా శుక్రుడికి భృగు మహర్షి ఇద్దరు కూడా పుట్టింటి వాళ్ళు, పుట్టింటి వాళ్ళని తలుచుకుంటే ఏ స్త్రీ అయినా సంతోషపడుతుంది. కాబట్టి అలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం శుక్రవారం నాడు ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతూ ఉంటాం కానీ మనం వాస్తవానికి ఒక విషయం అంటే లక్ష్మీదేవి పక్కన రెండు ఏనుగులు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ రెండు ఏనుగులు దేనికి ప్రతీక అన్నది ఒకసారి కనుక చూసుకున్నట్లయితే మనకు ఏం చెప్పినారు అంటే, ఒక రెండు కలుషాల లోపల చక్కగా అమ్మవారికి అమృత వర్షాన్ని కురిపిస్తున్న రెండు ఏనుగులు దేనికి ప్రతీక అంటే, ఒక ఏనుగు మమకారానికి ప్రతీక, ఇంకొక ఏనుగు మదానికి ప్రతీక. మమకారము అంటే నేను, నాది, నాది, నేను అంటే మొత్తం నాది అనే ఏదైతే అహంభావం ఉందో అదంతా కూడా మమకారం అనేది ఏదైతే ఉందో అదంతా కూడా అమ్మవారి దగ్గర మనం అర్పణ చేయడానికి ఒక ఏనుగును అమ్మవారి వైపు తిప్పి పెట్టుతున్నాం. అంతేకాకుండా ఇంకొకటి ఏం చెప్తున్నాము, మదము.
నేను, నాది, నా ఆస్తి, నా ఐశ్వర్యం ఇవన్నీ వచ్చిన తర్వాత ఏం పెరుగుతుంది? క్రమంగా మనకు మదము అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే నేనే గొప్పవాణ్ణి అన్న అహంభావం అనేది మనకు కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఆ అహంభావము కూడా అమ్మవారి పక్కన తిప్పిపెట్టి ఆ అహంభావము నాశనం కావాలి. అదేవిధంగా ఈ మమకారం కూడా రెండూ కూడా నీ వద్దనే నేను విడిచిపెడుతున్నాను అన్న భావం లోపల మనం అమ్మవారి పక్కన ఈ ఏనుగులను దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా అమ్మవారి ఆ రెండు తొండాల లోపల రెండు కలశాలు ఉన్నాయి. ఆ కలశాలు దేనికి ప్రతీక అంటే, ఒక కలశము ఆశ కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇది సరిపోతలేదు, ఇంకా కావాలి, ఇంకా ఏదో కూడబెట్టాలి, ఇంకా అది సాధించాలి, ఇంకా ఇది సాధించాలి అంటే ఏది ఇంకా ఎంత సంపాదించినా కూడా సరిపోకుండా మనము ఇంకా దాని పట్లే వెంపర్లాడుతూ ఉంటాం కదా, అది ఆశ. ఆ ఆశ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఆ ఆశ అనేది మనకు ఏదైతే అంటే ఆశావాహంతో దృక్పథంతో ముందుకు వెళ్ళే ఆశ ఒకటి ఉంటుంది. అంటే ఈ కావాలి కావాలి కావాలని కోరుకునే ఆశ ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ ఏదైతే మంచిగా మనకు మంచి శకునాన్ని ఇచ్చే ఆశ మనల్ని ముందుకు జీవితం లోపల జీవితం లోపల ఒక ఆశ అనేది ఉండాలి. నేను రేపటి పైన ఆశ అనేది మనకు కలిగి ఉంటేనే కదా ఈ రోజు ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి ఆ ఆశ అనేది ఉండాలి. ఏదైతే దురాశ ఉందో ఆ ఆశ అనేది మనం విడిచిపెట్టాలి. కాబట్టి ఆ ఆశ ఒక ఏనుగు దగ్గర ఉంది. ఇంకొకటి ప్రీతి, ఇష్టము. ప్రతి దాని మీద మనకు కొన్ని వ్యామోహాలు ఉంటాయి, ఇష్టము. ఆ ఇష్టము కూడా, ఇష్టాలు కూడా కొన్ని సహేతుకమైన ఇష్టాలు ఉంటాయి, కొన్ని అంటే ఇష్టము లేనివి కూడా మనం ఇష్టపడుతూ ఉంటాం. ఆ ఇష్టం లేని ఇష్టాలను అమ్మవారి దగ్గర ఇష్టపడుతూ విడిచిపెట్టడమే ఈ ప్రీతి. అంటే రెండు ఏనుగులు, ఒకటి ఆశ, ఒకటి ప్రీతి, ఒకటి కలుషాలుగా ఉన్నాయి, ఒకటి మమకారము, ఇంకొకటి మదము, రెండు ఏనుగులుగా ఉన్నాయి. మరి రెండు పాత్రల లోపల ఏమున్నది అంటే రెండు పాత్రల లోపల కనిపిస్తున్నప్పుడు కనిపిస్తున్న ఏం అమృత వర్షం కురుస్తున్నట్టు, అది దేనికి ప్రతీక అంటే తృప్తికి ప్రతీక. మనిషి జీవితం లోపల లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి తృప్తిగా జీవించాలి. జీవితం లోపల తృప్తి అనేది మనకు ఉండాలి. ఏ ఏం సాధించినా కానీ దానిలో తృప్తి పడాలి, ఏం పొందినా దానిలో తృప్తి పడాలి. ఎదుటి వారితో మనము మనం రెండు రకాలుగా చాలా రకాలుగా కంపేర్ చేసుకుంటూ ఉంటాం. అంటే డబ్బున్న వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటూ ఉంటాం, డబ్బు లేని వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. మనం అన్ని రకాలుగా కంపేర్ చేసుకోవాలి. భగవంతుడు మనకు తినడానికి చక్కగా నోరిచ్చాడు, రెండు చేతులు పని చేసుకోవడానికి రెండు చేతులు ఇచ్చాడు, నడవడానికి రెండు కాళ్ళు ఇచ్చాడు, చూడడానికి రెండు కళ్ళు ఇచ్చాడు. మనం ఇవి లేకుండా బాధపడుతున్న వాళ్ళు సృష్టి లోపల ఎంతోమంది ఉన్నారు. మనం భగవంతుడు మనల్ని అన్ని రకాలుగా చక్కగానే ఉంచాడు అన్న తృప్తి అనేది జీవితంలో కలిగి ఉండాలి. ఈరోజు నాలుగు మెతుకులు నోట్లో పడుతూ ఉన్నాయి, చక్కగా అది రేపటికి చక్కగా జీర్ణమవుతుంది. ఆ విధంగా తృప్తి పడుతుండాలి. అలా జీర్ణం కాక అవస్థ పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా ప్రతి విషయంలో కూడా తృప్తి పడుతూ ఉండడమే అమ్మవారికి ఆ తృప్తినే మనము వర్షంగా కురిపిస్తూ ఉన్నాం. అంటే మన తృప్తి అమ్మవారికి వర్షంగా కురుస్తుంది. కాబట్టి అమ్మవారి పక్కన ఉండే రెండు ఏనుగులు కూడా మనకు లౌకికంగా కనిపించే రెండు ఏనుగులే అయినా ఏనుగు మామూలుగా శుభానికి సంకేతం. ఏనుగు యొక్క హింకారమే కానీ, ఏనుగు యొక్క కుంభస్థలమే కానీ లక్ష్మీదేవి స్థానం అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అది లౌకికంగా. అయితే మనం దాన్ని మన జీవితంలోకి ఒకసారి అనుసంధానం చేసుకోవాలంటే ఈ విషయాలు గ్రహించినట్లయితే మనము లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మనకు ఏవైతే ఉన్నాయో ఏది విడిచిపెట్టాలో అది విడిచిపెడుతూ, ఏది పొందాలో అది పొందుతూ తృప్తిగా జీవించడమే లక్ష్మీదేవి పూజ. కాబట్టి ఈ విషయం గ్రహించండి. లక్ష్మీదేవి జయంతి సందర్భంగా లక్ష్మీదేవిని అనుగ్రహం పొందడానికి ఈరోజు చక్కగా కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము వంటి నామాలను, వంటి స్తోత్రాలను జపించండి. లక్ష్మీ సహస్రనామం వంటి స్తోత్రాలను జపించండి. కాబట్టి ఈ విషయాలను గ్రహించి అమ్మవారి అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః.